హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చక్కెరతో అరిసెలండి. చక్కెరతో అరిసెలు అందరు చేస్తారు కదా, ఇలా ఒకసారి కొత్తగా చేసి చూడండి. మనకు ఆనకంతో పనే లేదండి, అంత బాగుంటాయి. ఆనకం పట్టకుండానే ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకు ఆనకం బట్టి ఎట్లా చేస్తామో అరిసెలు అదే విధంగా ఉంటాయి. జ్యూసీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. 2 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నా. నేనైతే 2 గ్లాసుల బియ్యంతో చేసి చూపిస్తా. బియ్యం అయితే శుభ్రంగా కడుక్కోవాలి 2-3 సార్లు, రేషన్ బియ్యం కదా. ఇప్పుడు కడుక్కున్నాక అందులో మళ్ళీ వాటర్ వేసుకొని దానికి క్యాప్ పెట్టేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి బియ్యాన్ని. చూడండి, మళ్ళీ వాటర్ వేసి దానికి క్యాప్ పెట్టేసి దాన్ని నైట్ అంతా ఉంచుకోవాలి. బియ్యం మనకు చక్కగా నానతాయి. మీరు ఎప్పుడు చేస్తారో అప్పుడు వాటర్ నంపేసి మనం వీటిని మిక్సీ కానీ మిల్లుకు కానీ ఇచ్చుకొని పిండి పట్టించుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అవి మనం ఒకటి జల్లెడ దాంట్లో వాటర్ పోయటానికి అట్లా వేసుకోవాలి. వేసుకున్నాక నీళ్ళన్నీ అడిచిపోయేదాకా ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే మనకు వాటర్ అన్నీ పోతాయి. బియ్యాన్ని ఆరబెట్టడం అది ఏం పని లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని మిక్సీ జార్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను కొన్ని చేస్తున్నా కాబట్టి మిక్సీ జార్లు వేసుకున్నా, ఎక్కువ చేసేటట్టుంటే మిల్లుకు పట్టుకోండి. కేజీ కొద్ది సుధా చెప్తా అండి. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకొని మనం మిక్సీ పట్టుకుంటున్నా కదా, పిండి అంతా మనం జల్లెడ చేసుకోవాలి. అంటే చాలా మెత్తగా పట్టుకోవాలి. అందు గురించి జల్లెడ చేసుకోండి కంపల్సరీ. మనకు పిండి అన్నది మెత్తగా ఉండాలి. చూడండి, అంత రవ్వ వెళ్ళింది కదా. ఇప్పుడు ఆ రవ్వ అంచుతాం మనం మళ్ళీ పట్టుకోవాలి. ఇప్పుడు పిండి అంతా కొంచెం ఆరకుండా అట్లా నొక్కి పెట్టి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు రవ్వ అంచుతాం మిక్సీ జార్ని వేసుకొని ఇంకా కొన్ని బియ్యం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకు లాస్ట్కు కొంచెం ఒక్క స్పూన్ దాకా రవ్వ వెళ్ళింది అంతే. ఇప్పుడు పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని ఒక్క కొబ్బరి పూర్తిగా తీసుకున్నా అండి, 2 వక్కలు 2 చిప్పలు. అంటే కొంచెం లాతగున్నది తీసుకోండి, మనకు అరిసెలు అన్నవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు అట్లనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు తీసుకోండి. అట్లనే మనం ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర చక్కెర వేసుకోండి. మనకు స్వీట్ అన్నది కరెక్ట్ ఉంటుందండి.
తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ గిలాసన్నర అయితే మంచిగా ఉంటుంది స్వీటు. అట్లనే ఒక స్పూన్ దాకా ఇలాక్షి పొడుసు తీసుకొని మనం పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం కొబ్బరి వేసినాం కదా, అంతా కలుపుకున్నాక ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక సుతం పిండి అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మనకు ఆనకంతో పనే లేదండి. ఆనకం బట్టన్ రాని వాళ్ళకు ఈజీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, అరిసెలు అయితే సూపర్ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు పిండి అంతా కలుపుకున్నాక దాన్ని కొంచెం నొక్కి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు పిండి అన్నది ఆరిపోకుండా ఉంటుంది. చూడండి, అట్లా ముద్దలాగా అవుతుంది కదా పిండి అన్నది. మనకు ఇలా వాటర్ కానీ ఏది అవసరం లేదు. పిండి అంతా కొంచెం అట్లా నొక్కినట్టు అని దాని మీద ఒకటి మూత అన్నది పెట్టుకోవాలి. దానికి మూత పెట్టేసి ఒక గంట సేపు దాన్ని పక్కకు ఉంచుకోవాలి. మనకు పిండి అన్నది చక్కగా నానుతుంది. చూడండి, నాని మనకు అరిసె చేసుకుంటానికి వీలుగా తయారవుతుంది. మీరు తీసుకున్న కొబ్బరి కొద్దిగా డ్రైగా ఉన్న పొడి పొడి అనిపించిన కొన్ని ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వాటర్ కానీ పాలు కానీ వేసుకొని కలుపుకోండి. చూడండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను లాత కొబ్బరి తీసుకున్నా కాబట్టి. ఇప్పుడు పిండి అంతా మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో దాన్ని అట్లా కలుపుకోవాలి మెత్తగా. పిండి సాఫ్ట్గా తయారయ్యేదాకా పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు అట్లా తయారవుతుంది పిండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నదో. ఇప్పుడు మనం అరిసె చేసేటప్పుడు పిండి ముద్దను తీసుకొని అట్లా ఇంకా మళ్ళీ ఒకసారి అట్లా కలిపినట్టు అనుకొని ఇప్పుడు మనం అరిసెలు చేసుకునుడే. చూడండి, అట్లా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని మనం కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని అరిసెలాగా చేసుకున్నాడు, అరిసెలు చేసుకునుడే. అంటే నేను తీసుకున్న పిండి ముద్దకు మీడియం వస్తుందండి అరిసె. కొంచెం పెద్దగా కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ పిండి ముద్ద అయినా తీసుకోవచ్చు. చూడండి, వీటిని మనం అరిసెలని అట్లా చేసుకోవాలి. చేసుకున్నాక ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ అన్నది ఎక్కువ కాగకూడదు, మనకు మీడియం హీట్లో ఉండాలి ఆయిలు. చూడండి, ఆయిల్ కొంచెం మనకు అరిసె మీద పోతుంటే మనకు పొంగుతుంది అది. రెండు వైపులా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా దాన్ని ఫ్రై చేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ కోసం 2 జాలిగంటలు ఉంటాయి కదా, అవి తీసుకొని మనం ఎక్స్ట్రా ఆయిల్ పోయేటట్టు కొంచెం నొక్కింది ఉంటే ఆయిల్ పోతుంది. చూడండి, మనం రెండు రెండు సుతం వేసుకోవచ్చు.
చూడండి, మీరు తీసుకున్న ఆయిల్ బట్టి 2 అయినా 3 అయినా వేసుకోవచ్చు. మనం ఆనకం బట్టి చేసే అరిసెల వారమే జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. సూపర్ ఉంటాయి. ఒక్కసారి ఈ మెదల్లో చేసి చూడండి, మీకు బాగా నచ్చుతాయి. మాకైతే ఇంట్లో వాళ్ళందరికీ నచ్చినాయి, అంత బాగున్నాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. కొబ్బరితోటి, కొబ్బరి నెయ్యి వేసినాం కదా, ఈ లక్ష పేవర్ తోటి చాలా బాగుంటాయి. మనకు ఆనకంతో పని లేకుండా ఈజీగా ఎప్పుడు కావాలి అప్పుడు చేసుకోవచ్చు, అంత బాగుంటాయండి. చేయరాని వాళ్ళు సుధా ఈజీగా చేసుకుంటట్టు చూపించుతున్నా, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఓసారి చేసుకోండి. ఇప్పుడు మనం అన్నీ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు పొంగుతూ చాలా బాగా వచ్చినాయి కదా. మనం అన్నీ అలాగే చేసుకున్నాక కొంచెం చల్లారినాక మనము ఏదన్నా ఏటెన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఇవి 20 రోజులు కానీ నెల కానీ నిలువ ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.